Hello all, welcome to Neelu Taro Talks and good morning అందరికీ. I hope మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ అలాగే ఇంకా ఈ ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇన్ఫర్మేషన్ కనుక మీకు వాల్యుబుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అండ్ ఈరోజు reading general reading and timeless reading, అలాగే లవ్ రీడింగ్. ఓకే, సో ఇది కేవలం మీ అండ్ మీ యొక్క పర్సన్ ఎనర్జీస్ అండ్ అలాగే మీ ఎనర్జీస్ మెయిన్. మీరు అసలు ఏం చేశారు మీ పర్సన్ కోసం, మీ పర్సన్ వల్ల మీరు ఎలాంటి పరిస్థితులు ఫేస్ చేయాల్సి వచ్చింది. ఓకే, సో ఇలాంటివన్నీ ఈరోజు రీడింగ్లో అయితే తెలుసుకుందాం. అండ్ ఇక్కడ పాయింట్స్ కనుక మీకు 20 to 30% points కనుక రెజొనేట్ అవుతున్నాయి అంటే ఈ రీడింగ్ మీకు దగ్గరగా ఉన్నట్టు అర్థం. ఓకే, సో ఇది కంప్లీట్ మీ పర్సనల్ రీడింగ్ అయితే కాదు, జస్ట్ General Reading. ఓకే, ఎవరైనా రిలేషన్షిప్లో ఉన్నటువంటి ఎవరైనా ఈ రీడింగ్ అయితే చూడవచ్చు. So thank you so much అండి, సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్పుకుంటూ ఈరోజు రీడింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. అండ్ ఇంకా ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీరు రీడింగ్స్ అయితే బుక్ చేసుకోవచ్చు. ఓకే, కార్డ్స్ షఫుల్ చేసేటప్పుడు మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ తలుచుకోండి. అండ్ మీ పర్సన్ వల్ల మీరు ఏవేవైతే ఫేస్ చేశారో గుర్తు చేసుకోండి. ఓకే, ఓకే, మీ పర్సన్ కోసం ఈ cards. Okay, so 6 of staffs. So ఇక్కడ ఫస్ట్ కార్డ్ విషయానికి వస్తే మీకు మీ పర్సన్కి మధ్య పరిచయం ఎప్పుడైతే మొదలయ్యిందో మీ పర్సన్ని మీరు చూడగానే ఫస్ట్లో మీకు ఒక పాజిటివ్ ఒపీనియన్ అనేది వచ్చింది మీకు మీ పర్సన్ని చూడగానే. అంటే ఈ మీ లైఫ్లో రాసి పెట్టినటువంటి పర్సన్ వీరేనేమో అన్నట్టుగా మీకు ఫస్ట్లో అలాంటి సిమ్టమ్స్ అనేది మీకు స్టార్ట్ అయ్యాయి. మీ పర్సన్ మీకు చాలా పాజిటివ్గా అనిపించారు. ఇంకా మీ పర్సన్, మీ వెతుకుతున్న మీ పర్సన్ వీళ్ళే అన్నట్టుగా మీరు స్టార్టింగ్ అలా ఫిక్స్ అయిపోయారు. బట్ అలాగే ఉన్నారు మీ పర్సన్ కూడా. ఓకే, మీకోసమే మీ పర్సన్ వచ్చినట్టుగా మీరు అలా అనుకున్నారు. ఓకే, మొదటి పరిచయంలోనే మీ పర్సన్ మీద మీకు చాలా పాజిటివ్ ఒపీనియన్ ఉంది. అండ్ ముందు ముందుకి లైఫ్ మీద చాలా హోప్స్ ఇచ్చారు, అన్నీ చేశారు, అంతా బాగానే ఉంది, రిలేషన్షిప్ స్టార్ట్ అయిపోయింది. ఆ రిలేషన్షిప్ ఎన్ని ఇయర్స్ అయినా ఎన్ని మంత్స్ అయినా సరే మొదట్లో కొంచెం అండర్స్టాండింగ్లో ఉన్న తర్వాత మిస్అండర్స్టాండింగ్స్ వచ్చాయి, తర్వాత చిరాకులు వచ్చాయి. ఓకే, సో తర్వాత బ్లాక్లు, మిస్డ్ కాల్స్, అన్బ్లాక్, సో ఇలాంటివన్నీ కామన్గా జరిగాయి. ఓకే, సో అక్కడ వరకు మీ రిలేషన్ బాగానే ఉంది. ఓకే, నెక్స్ట్ కార్డ్ చూద్దాం.
Okay, so second card విషయానికి వచ్చేసరికి రిలేషన్షిప్లో హ్యాపీనెస్ ఉంది అంటే మీ పర్సన్ మీరు కొంచెం బాధపడినా ఏదైనా చేసేస్తారు మీ పర్సన్ అనే నమ్మకం వచ్చింది. మీ పర్సన్ని ఎలాగైనా కంట్రోల్ చేయవచ్చు, మీ పర్సన్ మీరు బాధపడితే మీ పర్సన్ మీకోసం ఏదైనా చేస్తారు అనే ఆలోచనలు మీకు వచ్చాయి. ఓకే, సో ఒక టైం వరకు మీకు మిస్అండర్స్టాండింగ్స్ వచ్చాయి, అండర్స్టాండింగ్స్ వచ్చాయి, తర్వాత బ్లాక్ చేసుకున్నారు, బ్రేకప్స్ చెప్పుకున్నారు, మళ్ళీ రియూనియన్ అయ్యారు. సో ఇక్కడ వరకు బాగానే ఉంది. బట్ మీరు బాధపడితే మీ పర్సన్ తట్టుకోలేరు అన్నట్టుగా కూడా మీరు తెలుసుకున్నారు. అది మొదటి వరకు మ్యారేజ్కి ముందు వరకు మీరు ప్రస్తుతానికైతే ఇలాగే సాగింది. ఓకే, సో స్టార్టింగ్ కొన్ని 1 year 2 years మీరు బాగున్నా సరే, సో థర్డ్ ఇయర్ నుంచి మీకు చాలా ఇష్యూస్, మీ పర్సన్ మీద మీకున్నటువంటి అనుమానాలు అండ్ మీ పర్సన్ ఏదో దాస్తున్నారేమో అన్న ఫీలింగ్స్ అనేది మీకు అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాయి. ఎందుకంటే స్టార్టింగ్కి మళ్ళీ మిడిల్కి మీ పర్సన్కి మీకు మధ్య అఫెక్షన్ అనేది తగ్గిపోయింది. ఓకే, సో నెక్స్ట్ కార్డ్ చూద్దాం. అంటే మీ పర్సన్కి మీకు మధ్య ఏమైనా మిస్అండర్స్టాండింగ్స్ వస్తే, మీరు ఏదైనా హర్ట్ చేసుకున్నారు అంటే, మీరు ఏదైనా బాధపడ్డారు అంటే, సో ఏదో బ్లాక్మెయిలో లేకపోతే ఏదైనా సరే మీరు చేశారు అంటే మీ పర్సన్ దానికి భయపడో లేకపోతే మీ బాధ చూడలేకనో మళ్ళీ రియూనియన్ జరుగుతుంది. సో ఇలాగే కొంతకాలం మీ మధ్య నడుస్తుంది. ఓకే, సో ఇక్కడ వరకు బాగానే ఉంది. సో నెక్స్ట్ కార్డ్ చూద్దాం. ఓకే, సో నెక్స్ట్ కార్డ్ విషయానికి వస్తే, ఓకే, టవర్ కార్డ్ వచ్చింది. ఓకే, సో టవర్ కార్డ్ అంటేనే అనుకోని సంఘటన. ఓకే, అనుకోని సంఘటన అనేది మీ రిలేషన్షిప్లో అప్పుడే మొదలైంది. ఓకే, సో అనుకోని పర్సన్స్ ఎవరో మీ లైఫ్ని డిస్టర్బ్ చేసినట్టు. అప్పటి వరకు మీరిద్దరే ఉన్నారు, కపుల్స్ ఇద్దరే ఉన్నారు, కానీ మీ లైఫ్లోకి అనుకోకుండా ఒక థర్డ్ పార్టీ అనేవాళ్ళు ఎంటర్ అయ్యారు. ఓకే, ఆ థర్డ్ పార్టీ వాళ్ళు ఫ్యామిలీకి రిలేటెడ్ అయి ఉండవచ్చు, లేకపోతే ఫ్రెండ్స్ రిలేటెడ్ అయి ఉండవచ్చు, లేదా వేరే రిలేషన్షిప్ ఇన్వాల్వ్మెంట్ అయినా అయి ఉండవచ్చు. ఓకే, సో ఈ విధంగా మీ లైఫ్లో ఈ థర్డ్ పార్టీ ఎప్పుడైతే ఎంటర్ అయ్యిందో అప్పుడు మీ లైఫ్కి ఒక డార్క్, ఓకే, సో సరిగ్గా నిద్ర ఉండదు, సరిగ్గా ఫుడ్ తినరు, ఏం చేస్తున్నారో తెలియదు, ఎప్పుడు గొడవ, 2 డేస్ బాగుంటే మళ్ళీ 2 డేస్ గొడవ. సో ఇలాంటివన్నీ ఇంకా స్టార్ట్ అయిపోయాయి మీ లైఫ్లో. ఎప్పుడు ఈ థర్డ్ పర్సన్ అనేటువంటి వాళ్ళు మీ పర్సన్ లైఫ్లోకో లేకపోతే మీ లైఫ్లోకో ఎంటర్ అవ్వడం వల్ల ఇది జరిగింది. ఓకే, సో మీ మధ్య ఇష్యూస్ వచ్చింది. ఎప్పుడైతే ఈ రిలేషన్షిప్ మధ్య అఫెక్షన్ తగ్గిపోయింది రాను రాను, తర్వాత మీ మధ్య గొడవలు ఎక్కువ అయ్యాయి. సో మీ పర్సన్కి కానీ మీకు కానీ పీస్ కావాలి. సో ఎవరో ఒకరి లైఫ్లోకి ఈ థర్డ్ పార్టీ అనేటువంటి వాళ్ళు ఎంటర్ అయిపోయారు అంటే ఇంకా లైఫ్ అనేది కొలాప్స్ అయిపోతుంది. ఒక న్యూ పర్సన్స్ మన లైఫ్లోకి వచ్చారు అంటే సో వాళ్ళ మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ ఎక్కువ అనేది చూపిస్తూ ఉంటారు. ఓకే, సో ఈ విధంగా మీతో ఆల్రెడీ గొడవలు, అఫెక్షన్ తగ్గిపోయింది, తర్వాత రిలేషన్షిప్ అనేది ఒక బోరింగ్ వచ్చేసింది. అంటే అందరూ అలా ఉంటారని చెప్పట్లేదు, కొంతమంది అలా ఫీల్ అవుతారు. ఓకే, ఎప్పుడైతే ఆ రిలేషన్షిప్లో ట్రూ నిజాయితీ అనేది తగ్గిపోతుందో, హానెస్ట్ అనేది ఉండదో, అది ఒకవేళ నిజంగా అది అట్రాక్షన్ అయ్యి ఉంటే మాత్రము ఇలాగే ఉంటుంది సిచ్యువేషన్. ఓకే, సో అఫెక్షన్ అనేది తగ్గిపోయిన తర్వాత ఆటోమేటిక్గా వేరే పర్సన్ మీద వెళ్ళిపోవడం. ఓకే, సో అందువల్లనే మీ లైఫ్లోకి, మీ రిలేషన్షిప్లోకి ఈ ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఓకే, సో ఈ టవర్ కార్డ్ అందుకే వచ్చింది. సో మీరు ప్రస్తుతానికి స్టార్టింగ్లో మీ పర్సన్ మీరు హ్యాపీగా ఉన్నారు, ఒక 2 years 1 year బాగా రన్ అయింది రిలేషన్షిప్. ఈ 2 yearsలో కూడా గొడవలు వచ్చాయి, బ్రేకప్స్ అయ్యాయి, తర్వాత రియూనియన్స్ అయ్యాయి, అక్కడ వరకు బాగానే ఉంది. బట్ మూడోసారికి గొడవలు చాలా పెద్దగా అయ్యి మిమ్మల్ని మీరు హర్ట్ చేసుకోవడము, తర్వాత మీ పర్సను లేకపోతే మీరు భయపడ్డము, సో ఇలా చేసుకుంటూ వస్తున్నారు. సో సడన్గా ఒకసారి మీ పర్సన్కి ఈ రిలేషన్షిప్ మీద రాను రాను భయంతో పాటు ఇష్టం అనేది కూడా తగ్గిపోయింది. కాబట్టి ఈ థర్డ్ పర్సన్ అనేటువంటి వాళ్ళు ఎప్పుడైతే ఇన్వాల్వ్ అయ్యారో మీ పర్సన్కి ఆటోమేటిక్గా దృష్టి మొత్తం అక్కడ వెళ్ళిపోయింది. ఓకే, ఓకే, సో ఇక్కడ వరకు ఇలా ఉంది. సో నెక్స్ట్ చూద్దాం. సో ఇది ఆటోమేటిక్గా మనకు వచ్చింది. ఓకే, రిలేషన్షిప్. సో ఇది ఆటోమేటిక్గా మనకు వచ్చింది 4 of coins. Okay, so relationship ఎప్పుడైతే ఈ థర్డ్ పర్సన్ అనేటువంటి వాళ్ళు ఎంటర్ అయ్యారో మీ రిలేషన్షిప్లో, ఇంకా రాను రాను ఈ థర్డ్ పర్సన్ అనేటువంటి వాళ్ళు ఎప్పుడైతే మీ లైఫ్లోకి ఎంటర్ అయిపోయారో తర్వాత రిలేషన్షిప్ మీద నార్మల్గా లాస్, ఆ పెయిన్, తర్వాత రిలేషన్షిప్ నుంచి ఒక పీస్, ఒక గ్యాప్ కావాలి అని కోరుకున్నారు. సో ఎవరికి వాళ్ళు సైలెంట్ అయిపోవడము, లేకపోతే లోన్లీగా ఫీల్ అవ్వడము, సో ముందు ఉన్నంతటువంటి ఆ హ్యాపీనెస్ రిలేషన్షిప్లో లేకపోవడము, సో ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి ప్రస్తుతానికి. ఓకే, సో ప్రస్తుతానికైతే ఇలా జరుగుతూ ఉన్నాయి. సో నెక్స్ట్ కార్డ్లో చూద్దాం ఇంకా ఏమేమి ఫేస్ చేస్తున్నారు మీరు అనేసి. ఓకే, సో స్టార్టింగ్లో అయితే మీరు మీ పర్సన్ మీద చాలా పాజిటివ్గా ఉన్నారు. మీ పర్సన్ని మిమ్మల్ని ఇంకా విడదీసే శక్తి ఎవరికి లేరనుకున్నారు. ఇంకా మీ పర్సన్ని ఇంకా మీ పర్సన్ మీద టోటల్గా డిపెండ్ అయిపోయి ఉన్నారు. ఇంకా మీ పర్సనే మీ లైఫ్ అని మీరు నమ్మారు. ఓకే, సో ఇలాంటి సిచ్యువేషన్లో అంటే మీరు ఇంకో పర్సన్ని మీ లైఫ్లోకి ఎంటర్ చేయాలి, ఇన్వైట్ చేయాలి అన్న కూడా థాట్స్ కూడా మీకు లేవు. మీ పర్సనే అన్నీ అనుకున్నారు. కానీ చిన్న చిన్న గొడవల వల్ల ఆ ఇష్టం అనేది తగ్గిపోయింది. ఎప్పుడైతే ఈ థర్డ్ పర్సన్ ఎంటర్ అయ్యారో మీ మనసు పూర్తిగా విరిగిపోయింది మీ పర్సన్ మీద. ఓకే, సో నెక్స్ట్ చూద్దాం. Okay, so next card 3 of cups. Okay, so 3 of cups, 3 అంటేనే మనకి ఇక్కడ థర్డ్ పార్టీ. ఓకే, సో మిమ్మల్ని మీ రిలేషన్షిప్ని డ్యామేజ్ చేసి, ఓకే, ఒక స్పాయిల్ చేసి ఈ థర్డ్ పార్టీ అనేటువంటి వాళ్ళు మాత్రం బాగా సెలబ్రేషన్ మోడ్లో ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ ఒక స్టాండర్డ్ ఆలోచనలు లేకపోవడం వల్ల అండ్ అలాగే సొంత నిర్ణయాలు తీసుకోకపోవడం వల్ల ఈ థర్డ్ పార్టీ వాళ్ళు ఈజీగా మీ పర్సన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగారు. అలాగే మీ పర్సన్ని వాళ్ళు ట్రాప్ చేసేసారు అండ్ మీ రిలేషన్షిప్ని దూరం చేసేసారు. ఓకే, ఎప్పుడూ మీ పర్సన్తో మీ గురించి నెగిటివ్గా చెప్పడము, మీతో మీ లైఫ్ ఎప్పుడు గొడవలతో ఇలాగే గడిచిపోతుందని భయపెట్టడము, సో ఇలాంటివి చేయడం వల్ల మీ పర్సన్కి రాను రాను హోప్ తగ్గిపోయింది. థర్డ్ పార్టీ వాళ్ళు ఎక్కువగా మాట్లాడడము, థర్డ్ పార్టీ వాళ్ళు ఇచ్చేటువంటి ఆ మోటివేషన్ స్పీచ్ కావచ్చు, అండ్ వాళ్ళు ఇచ్చేటువంటి ఏదో ఒక చిన్న చిన్న హ్యాపీనెసెస్, అంటే వాళ్ళకి కొంచెం మీ థర్డ్ పార్టీ నుంచి కొంచెం పీస్ దొరికింది వాళ్ళకి. ఓకే, చెప్పాను కదా, ఇప్పుడు ఏదైనా కొత్త రిలేషన్షిప్స్ కావచ్చు అండ్ కొత్త మనుషులు వాళ్ళని పొగుడుతూ మాట్లాడే వాళ్ళంటే మీ పర్సన్స్కి కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ. ఓకే, కాబట్టి మీ పర్సన్స్ అలా ట్రాప్ అయిపోయారు కాబట్టి థర్డ్ పార్టీ వాళ్ళని ఎక్కువగా నమ్మడం స్టార్ట్ చేశారు. ఓకే, సో మీ రిలేషన్షిప్ అయితే ఇక్కడ థర్డ్ పార్టీ దగ్గర ఎండ్ అయింది. సో నెక్స్ట్ చూద్దాం. Okay, so the chariot card. కానీ మీ పర్సన్ అండ్ మీరు అంటే ఎవరో ఒకరు, మీలో ఎవరో ఒకరు ఈ రిలేషన్షిప్ నుంచి బయటపడాలి అంటే, బయటపడ్డామంటే ఈ థర్డ్ పార్టీ నుంచి దూరం చేసేసి మళ్ళీ మీ రిలేషన్షిప్ అనేది ఒక్కటి కావాలి అని కోరుకుంటున్నారు. ఓకే, మీ సైడో మీ పర్సన్ సైడో ఏదో ఒక ప్రోగ్రెస్ అయితే నడుస్తుంది. ఏదో చేయాలి, ఏదో చేయాలి, ఏదో చేయాలి అన్న తపన మీలో ఎక్కువగా అవుతుంది. ఓకే, సో చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మీ మైండ్లో ఒకటి రన్ అవుతుంది, మీ పర్సన్ విషయంలో ఇది చేయాలి అనుకుంటున్నారు. సో దానికోసం మీరు గట్టి ప్రయత్నమే చేస్తున్నారు. ఓకే, ఒక ప్రోగ్రెస్ అయితే నడుస్తుంది మీ మైండ్లో. అంటే మీ మైండ్కి ఏదో తెలుసుకున్నారు, మీరు ఏదో తెలుసుకున్నారు, దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఓకే, ఏదో నడుస్తుంది, బట్ సక్సెస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఓకే, ఏదో చేస్తున్నారు మీ పర్సన్ విషయంలో మీరు. అంటే ఈ రిలేషన్షిప్స్ కాపాడుకోవడానికి, ప్రొటెక్షన్ చేసుకోవడానికి మీరు ఏదో సంథింగ్ చేస్తున్నట్టు మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఓకే, సో ఈ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ని పూర్తిగా తొలగించేసి, ఓకే, మీ పర్సన్ మైండ్ని క్లియర్ చేసేసి ఈ రిలేషన్షిప్ని కాపాడుకోవాలి అన్న తపన మీలో ఎక్కువగా కనిపిస్తుంది. ఒక ప్రోగ్రెస్ అయితే నడుస్తుంది. సో రిజల్ట్ కోసం మీరు వెయిట్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. Okay, so one more. So next card, so seven of staffs. Okay, so me person విషయంలో మీరు ఇప్పటివరకు చాలానే చేశారు. ఓకే, సో చాలానే చేశారు. ఇంకా మీ పర్సన్ విషయంలో చాలా డిప్రెషన్ అయ్యారు అండ్ చాలా ఫీల్ అయ్యారు, చాలా బాధపడ్డారు. అండ్ మీ పర్సన్ని మార్చుకోవడానికి చాలా ట్రై చేశారు. ఎక్కడ పోయినా సరే మీకు ఫెయిల్యూరే ఫేస్ చేశారు, ఒక్కటి కూడా సక్సెస్ లేదు. థర్డ్ పార్టీ వాళ్ళు 10 చేసినా సక్సెస్ అవుతున్నాయి, ఇక్కడ మీరు ఒక్కటి చేసినా కూడా సక్సెస్ అవ్వట్లేదు. ఓకే, సో ఇలాంటి సిచ్యువేషన్కి వచ్చేసి ఇంకా ప్రస్తుతానికి మీరు ఏమి చెయ్యలేక సైలెంట్ మోడ్కి వెళ్ళిపోయారు. ఓకే, సో ప్రశాంతంగా ఉండడానికి ఇంకా ఇష్టపడిపోయారు. ఏది ఎలా ఉంటే అలా జరగని, ఇంకా నా వల్ల కాదు అన్నట్టుగా మీరు ఇక్కడ సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోయారు. ఓకే, సో లాస్ట్ కార్డ్ చూద్దాం. Last card. Okay, ఇప్పుడు ఫైనల్గా మీరు ఎలా అయిపోయారు అంటే ఇంకా ఏం చేసినా కూడా అది మీకు వర్కౌట్ అవ్వట్లేదు, సక్సెస్ అవ్వట్లేదు. ఏం చేసినా సరే అక్కడ నుంచి ఎలాంటి పాజిటివ్ నోట్ అనేది మీకు రావట్లేదు. కాబట్టి ఇంకా ప్రస్తుతానికి టైంకే వదిలేశారు మీరు. ఓకే, కాలమే మీకు ఏదో ఒక రోజు న్యాయం చేస్తుంది అని గుడ్డిగా కాలమే ఏదో ఒక రోజు మీకు న్యాయం చేస్తుంది, మీ పర్సన్ని చేంజ్ చేస్తుంది అని మీరు కొంతమంది నమ్ముతున్నారు. అండ్ ఇంకొంతమంది మీ నమ్మకం లేదు కాలం మీద. ఎందుకంటే ఇంత బాధ పెట్టి ఇంత చేసినా మీ పర్సన్స్ బాగానే ఉన్నారు, ఏమాత్రం వాళ్ళలో బాధ అనేది కొంచెం కూడా లేదు, చాలా సంతోషంగా ఉంటున్నారు, మీరు మాత్రమే బాధపడుతున్నారు అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. ఓకే, సో మీ పర్సన్ విషయంలో కేవలం మీకు ఏదైతే చేశారో అది మీరు వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవిస్తారు అన్నట్టుగా మీ పర్సన్ని మీరు వదిలేయడం అయితే జరిగింది. అలానికే మీరు వదిలేశారు. ఏది ఎలా జరిగితే అలా జరగని, ఇంకా మీ వల్ల, ఎందుకంటే మీ వల్ల ప్రయత్నాలు చేశారు, ఆ ప్రయత్నాలు ఒక్కటి కూడా సక్సెస్ అవ్వట్లేదు. మీరు confidence day by day day by day తగ్గిపోతుంది. కానీ మీ పర్సన్ని మీరు దూరం చేసుకోవడానికి మీరు సిద్ధంగా లేరు. అలా అని మీ పర్సన్ని అండ్ రిలేషన్షిప్ని కాపాడుకోవడానికి మీ దగ్గర ఉన్నటువంటి ఏవి కూడా సరిపోవట్లేదు.
మెయిన్ మీకు సపోర్ట్ లేదు. ఓకే, మెయిన్ మీకు సపోర్ట్ అనేది లేదు, దానివల్లే మీరు ఏం చేయలేకపోతున్నారు. అండ్ ఇలాంటి విషయాలు కూడా మీరు ఎవరితో చెప్పుకోవడానికి కూడా ఇష్టపడరు. సో ఇలాంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. సో మీ రిలేషన్షిప్లో మెయిన్ రీజన్ థర్డ్ పార్టీనే ఎక్కువగా కనిపిస్తుంది. అండ్ అనుకోని సంఘటనలు మీ లైఫ్లో జరగడం వల్లనే మీ పర్సన్కి మీకు మధ్య ఎన్ని గొడవలు వచ్చినా సరే మీరు మళ్ళీ మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు అంటే అది మీది ఒక కర్మ రిలేటెడ్ సంబంధంలో ఉన్నారని అర్థం చేసుకోవాలి. ఇన్ కేస్ మీ పర్సన్ నుంచి రియూనియన్ పాసిబిలిటీ లేకపోతే మీరు అది ఒక లెసన్ లాగా తీసుకోవాలి. ఇంకొంతమంది ఇన్ కేస్ రీయూనియన్ పాసిబిలిటీ ఉంటే మాత్రమే మీరు ఏదైనా ప్రయత్నం చేయండి. ఇన్ కేస్ అవ్వదు, ఇంకా పర్సన్ ఇంకా మారరు, మీకు రాదు అని మీ మైండ్కి మీ మనసుకి గట్టిగా ఎప్పుడు అనిపిస్తుందో ఇంకా పర్సన్ రారు అని అర్థం చేసుకోండి. ఓకే, ఇన్ కేస్ వచ్చే వాళ్ళైతే వాళ్ళు అన్ని రోజులు ఆగరు, అన్ని మంత్స్ ఆగరు, అన్ని సంవత్సరాలు ఆగరు. ఓకే, కోపంగా ఉన్నారు అంటే ఆ కోపం ఎక్కువ రోజులు ఉండదు, తగ్గిపోతుంది. రిలేషన్షిప్ మీద వాళ్ళకి ట్రూ లవ్ అనేది ఉన్నట్లయితే తప్పకుండా కోపం తగ్గిపోతుంది, తర్వాత అయినా వస్తారు. సో కోపమే లేదు, అక్కడ ఇయర్స్ కొద్దీ గడిచిపోతుంది, మీ పర్సన్కి మీ పర్సన్ నుంచి ఒక మిస్డ్ కాల్ లేదు, ఒక కాల్ లేదు, కనీసం వాళ్ళు ఏమయ్యారో కూడా మీకు తెలీదు అంటే ఇంకా అర్థం చేసుకోండి, మీ పర్సన్ మీకు కావాలనే వాంటెడ్గా మిమ్మల్ని దూరం పెడుతున్నట్టు, దూరం చేసుకున్నట్టు ఇక్కడ మీరు అర్థం చేసుకోవాలి కొంతమంది. ఓకే, అందరూ కాదు. ఇన్ కేస్ మ్యారీడ్ కపుల్స్ ఉన్నా సరే, రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళైనా సరే, ఎవరికైనా ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. Okay, so already divorce running అవుతున్న వాళ్ళు కూడా సమస్యలో ఉన్నారు, బట్ అందరూ కాదు, కొంతమంది వేరే రిలేషన్షిప్లో హ్యాపీగానే ఉంటున్నారు, ఇంకొంతమంది బాధపడుతూ ఉన్నారు వాళ్ళ పర్సన్స్ కోసము. ఓకే, బట్ ఓవరాల్గా ఇక్కడ ఎఫెక్ట్ అయ్యిండేది మాత్రం మీరు మాత్రమే. మీ పర్సన్స్ బాగానే ఉన్నారు, మీరు మాత్రమే ఇక్కడ ఎఫెక్ట్ అయి ఉన్నారు. ఎందుకంటే మీ పర్సన్ స్టార్టింగ్లో ఎంత పాజిటివ్గా చూసారో, మీ పర్సన్స్ మిమ్మల్ని ఒక దేవతలాగా, ఒక దేవుడిలాగా చూసిన మీ పర్సన్స్ ఇప్పుడు మిమ్మల్ని అదే పనిగా మీ గురించి నెగిటివ్గా స్ప్రెడ్ చేసి, మీ మీద లేనిపోని నిందలు వేసి, మీ గురించి చెడుగా చెప్పి, మీ క్యారెక్టర్ని బ్యాడ్ చేసి, బ్లేమ్ చేసి, ఈ విధమైనటువంటి సిచ్యువేషన్కి మిమ్మల్ని తీసుకొని వచ్చి రోడ్డున పడేసిన మీ పర్సన్స్ ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంటున్నారు. ఎఫెక్ట్ అయింది ఎవరు అంటే మీరు మాత్రమే, నమ్మిన మీరు మాత్రమే. ఎప్పుడైనా సరే నమ్మిన వాళ్ళకే చాలా దెబ్బలు. ఓకే, సో ఇలాంటి సిచ్యువేషన్లో అయితే మీ రిలేషన్షిప్ ఉంది. బట్ సో సిక్స్ ఆఫ్ స్టోవ్స్కి క్లారిఫికేషన్ చూద్దాం. సో ఇది ఆటోమేటిక్గా వచ్చింది మనకు. ఓకే, సో మీరు ఇంకా పాస్ట్లోనే ఉంటున్నారండి. కొంతమంది ఇంకా పాస్ట్ గురించే తలుచుకొని బాధపడుతున్నారు. ఎందుకంటే మీకు మైండ్కి కానీ మనసుకి కానీ నెమ్మది అనేది దొరకట్లేదు. మీ పర్సన్స్ చేసినటువంటి ఆ మోసం ఏదైతే ఉందో దానివల్ల మీకు పీస్ అనేది దొరకట్లేదు. ఎక్కువ పాస్ట్లోనే స్టక్ అయిపోయి ఉన్నారు. ఎందుకంటే మీ పర్సన్ని మీరు చాలా నమ్మారు, చాలా పోగొట్టుకున్నారు, చాలా లాస్ అయ్యారు. ఓకే, ఫినాన్షియల్ హెల్ప్ కావచ్చు, అండ్ జాబ్కి సంబంధించి కావచ్చు, అండ్ వాళ్ళ కెరియర్కి లైఫ్కి సంబంధించి కావచ్చు, మొత్తం మీ వల్ల లైఫ్ సెటిల్ అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఓకే, సో మొత్తం ఓవరాల్గా మీ వల్ల లైఫే సెటిల్ అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ మీరు మాత్రము ఎఫెక్ట్ అవుతూనే ఉన్నారు మీ పర్సన్ వల్ల. మీ పర్సన్ వల్ల మీకు నష్టం తప్ప లాభం ఏమాత్రము లేదు. ఇంకా మీకే లాస్ అయింది. అది ఫిజికల్గా కావచ్చు, మెంటల్లీ కావచ్చు, ఓకే, అండ్ ఎమోషనల్లీ కూడా కావచ్చు. ఓకే, సో అన్ని విధాలుగా ఇక్కడ ఫినాన్షియల్గా కూడా లాస్ అయ్యారు, ఇక్కడ అన్నీ మీ పర్సన్కి ఇచ్చి పోగొట్టుకున్నారు. మీరు ఇప్పుడు ఏమీ లేని వాళ్ళుగా మిగిలిపోయారు. ఓకే, సో ఈ విధమైనటువంటి సిచ్యువేషన్స్ అయితే మీకు కనిపిస్తున్నాయి. అండ్ ప్రస్తుతానికి మీ పర్సన్ కోసం మీరు చాలానే ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినట్టు కనిపిస్తుంది. అండ్ ఇక్కడ కేవలం థర్డ్ పార్టీ ఎంటర్ అయిన తర్వాతనే మీ లైఫ్లో చాలా వరకు డిస్టర్బెన్సెస్ అనేది వచ్చాయి. అండ్ మీ పర్సన్కి మీరు ఒక ఎనిమీ అయిపోయారు. Okay, so last card, so 3 of swords. Okay, so మీరు చాలా హర్ట్ అయిపోయి ఉన్నారండి. ఓకే, ఎమోషనల్గా మిమ్మల్ని మీ హార్ట్ని బ్రేక్ చేసేసారు మీ పర్సన్. ఓకే ఓకే, సో చాలా లాస్ ఫేస్ చేశారు. కేవలం ఈ థర్డ్ పార్టీ, మీ పర్సను అందరూ ఒక గ్రూప్ లాగా ఫామ్ అయిపోయి మిమ్మల్ని ఒక దూరం చేసేసారు. తర్వాత మిమ్మల్ని నిందించారు, అవమానించారు, బాధ పెట్టారు, నెగిటివ్గా చెప్పుకున్నారు, చెడుగా చెప్పుకున్నారు, మీ క్యారెక్టర్ని బ్లేమ్ చేశారు. సో చాలానే చేసేసి మీ పర్సన్ మిమ్మల్ని మోసం చేయడం పక్కన పెడితే మిమ్మల్ని ఇక్కడ చెడుగా క్రియేట్ చేయడం అనేది చాలా చాలా బాధ కలిగించేటువంటి విషయం. ఓకే, సో అదే మీరు ఎక్కువగా తీసుకోలేకపోతున్నారు మీ పర్సన్ నుంచి. ఓకే, సో ఇది క్లారిఫికేషన్. ఓవరాల్గా మీరు మీ పర్సన్ కోసం చాలానే చేశారు, బట్ మీ పర్సన్ అది నిలబెట్టుకోలేకపోయారు. ఓకే, బట్ మీ మంచి మనసుకి అండ్ మీరు ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్కి తప్పకుండా మీకు యూనివర్స్ మంచి చేస్తుంది అని నమ్మండి. అండ్ మీరు ఎవరికీ మోసం చేయలేదు, అండ్ మోసపోవడం మీ తప్పు కాదు. ఓకే, సో మీలాంటి పర్సన్ని మిస్ చేసుకోవడం వాళ్ళ మిస్టేక్. ఓకే, ఎందుకంటే ఒక్క పర్సన్ మీదనే మీరు హోప్స్ పెట్టుకొని, వాళ్ళ మీదనే ఇష్టం పెట్టుకొని, వాళ్ళతోనే లైఫ్ అనుకున్న మీరు ఎప్పటికీ మోసపోయినట్టు అనుకోకండి. మీ పర్సనే మిమ్మల్ని మిస్ అయిపోయారు.
మీలాంటి నిజాయితీ కలిగినటువంటి పర్సనే మిస్ చేసుకున్నారు, పోగొట్టుకున్నారు మిమ్మల్ని. ఓకే, సో ఆ లాస్ అనేది మీ పర్సన్కి తప్పకుండా ముందు ముందుకి ఈ కర్మ అనేది ఉంది కదా, అది ఎప్పటికీ వదలకుండా మీ పర్సన్ని వెంటాడుతుంది. ఏదో ఒకరోజు తప్పు తెలుసుకుంటారు. ఓకే, సో మీరు నమ్మాల్సింది, మీరు ఇప్పటి వరకు ఏ మోసం చేయకుండా నిజాయితీగా ఉన్నట్లయితే యూనివర్స్ ఎప్పటికీ మీకు సపోర్ట్ చేస్తుంది, మీ వెంటే ఉంటుంది. ఇది మాత్రం నమ్మండి. ఓకే, సో ఇక్కడ ఓవరాల్గా రాశుల ప్రకారం చూసుకుంటే మేషరాశి, కుంభరాశి, ధనస్సు రాశి, సింహరాశి, కర్కటక రాశి, మిథున రాశి అండ్ వృశ్చిక రాశి, తులారాశి, సో ధనస్సు రాశి. సో ఓకే, సో వీళ్ళు ఎక్కువగా ఈరోజు రీడింగ్లో కనిపిస్తున్నారు. అండ్ సో లెటర్స్ విషయానికి వస్తే ఏ ఉన్నారు and S, P, L, M, N and Y, S, K and U and Y, I, J. So okay, so ఈ లెటర్స్ వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. ఓకే ఓకే, సో ఫైనల్గా మీ పర్సన్ ప్రస్తుతం మీ విషయంలో అసలు ఏం ఆలోచిస్తున్నారు? ఓకే, ప్రస్తుతం మీ విషయంలో మీ పర్సన్ అసలు ఏం ఆలోచిస్తున్నారు? థర్డ్ పార్టీ ఉన్నా సరే మీ గురించి అసలు ఏం ఆలోచించారు, ఎలాంటి నిర్ణయం తీసుకున్నారు అనేది చూద్దాం. ఓకే, సో పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్కి సంబంధించి 3 కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేద్దాము. అప్పుడు మీ పర్సన్ పాస్ట్లో ఏమనుకుంటున్నారు, ప్రజెంట్లో ఏమనుకుంటున్నారు, ఫ్యూచర్లో ఏం చేయాలనుకుంటున్నారు అనేది మనకి తెలుస్తుంది. ఓకే, పాస్ట్కి సంబంధించి and next card and 10 of cups వచ్చింది and last card, so 2 of coins. Okay, so ఇది లాస్ట్ కార్డ్ అండి. Okay, so past, present, future. Okay, so పాస్ట్లో మీ లైఫ్ ఎలా ఉంది అంటే కొన్ని మిస్అండర్స్టాండింగ్స్తో అండ్ కొంచెం ఇష్టంతో, కొంచెం కోపంతో ఈ విధంగా గడిచిపోయింది. కానీ మీ మధ్య ఉన్నటువంటి అఫెక్షన్ ఇంకా కొంచెం తగ్గలేదు కాబట్టి మీరు మళ్ళీ రియూనియన్ అవ్వడం, బ్రేకప్స్ అవ్వడం, బ్లాక్ చేసుకోవడం, సో ఇలా చేసుకుంటూ సో మేము మర్చిపోలేని కొన్ని మెమొరీస్ ఉంటాయి కదా, సో ఆ మెమొరీసే మిమ్మల్ని ఇప్పటివరకు కలుపుతూ వచ్చింది.
Okay, so present card విషయానికి వస్తే, సో మీ పర్సన్ ఏమనుకుంటున్నారు అంటే, సో మిమ్మల్ని ఒక ఫ్యామిలీలో ఒక పర్సన్ లాగా అనుకొని మీ పర్సన్ మీకు ఒక మంచి లైఫ్ ఇవ్వాలి అనుకున్నారంట. కానీ మీ ఈ థర్డ్ పార్టీ ఎప్పుడైతే ఎంటర్ అయిపోయారో మీ లైఫ్ని మొత్తం డిస్టర్బ్ చేసేసి ఇప్పుడు మీ పర్సన్ కన్ఫ్యూజ్ స్టేజ్కి వెళ్ళిపోయారు. అంటే ముందుకెళ్ళాలా వెనక్కి వెళ్ళాలా, మీ పర్సన్ మిమ్మల్ని యాక్సెప్ట్ చేయాలా, థర్డ్ పార్టీ మాటలు వినాలా, ఇలాంటి పొజిషన్కి మీ పర్సన్ని తీసుకొని వచ్చేసారు ఈ థర్డ్ పార్టీ వాళ్ళు. ఓకే, సో థర్డ్ పార్టీకి ఎంటర్ అయినంత వరకు మీ లైఫ్ బాగానే ఉంది. ఎంటర్ అయిన తర్వాతనే మీ పర్సన్కి మీరా థర్డ్ పార్టీనా అనేటువంటి క్వశ్చన్ మార్క్ అనేది మీ పర్సన్కి వచ్చేసింది. ఓకే, సో ఫ్యూచర్లో కూడా మీ పర్సన్ అదే గందరగోళంలో ఉంటారు, కన్ఫ్యూజ్ ఉంటుంది. అసలు ఎవరు మీ పర్సన్కి కావాలి అనేది నిర్ణయం తీసుకోవడం అనేది కష్టమవుతుంది. ఓకే, సో ఇది మీ పర్సన్ మీకోసం చేస్తున్నటువంటి ఆలోచనలు. అండ్ పాస్ట్లో మీరు మీ మెమరీస్ వల్లే మీరు మళ్ళీ రియూనియన్ అవ్వడం జరిగింది. ఎన్ని మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినా సరే మళ్ళీ మీ మధ్య రియూనియన్ అవ్వడం జరిగింది. తర్వాత ఫ్యామిలీ కోసమో లేకపోతే రిలేషన్షిప్ని నిలబెట్టుకోవడం కోసమో, సో ఏదో ఒకటి చేసి రిలేషన్షిప్ని మీ పర్సన్ కాపాడుకోవాలి అండ్ మీరు కాపాడుకోవాలి అనుకున్నారు. సో కానీ ఈ థర్డ్ పార్టీ ఎంటర్ అయిన తర్వాత మీ పర్సన్ మైండ్ ఒక్కసారిగా గందరగోళం అయిపోయింది. ఇప్పుడు మీ పర్సన్ రెండు పడవల ప్రయాణం చేస్తున్నారు. సో ఏ గమ్యం అనేది ఎటు అనేది తెలియట్లేదు మీ పర్సన్కి. ఓకే, సో ఇది వాళ్ళ రీడింగ్. ఎలా అనిపించిందో నాకు ఒకసారి కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి నంబర్కి కాల్ చేసి మీరు రీడింగ్స్ అయితే బుక్ చేసుకోవచ్చు. 100% వర్క్ అయ్యే స్పెల్ వర్క్స్ అండ్ రెమెడీస్ కావాలి అనుకుంటే కాల్ చేసి మీరు డీటెయిల్స్ అయితే తీసుకోవచ్చు. Okay, so thank you so much అండి. సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్పుకుంటూ ఈరోజు రీడింగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. Bye all, take care.